Tadipatri నియోజకవర్గంలో మళ్లీ హైటెన్షన్ వాతావరణం నెలకొంది. మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రికి వస్తున్నారనే సమాచారంతో హింసాత్మక ఘటనలు జరగొచ్చని భావించిన పోలీసులు అలర్ట్ అయ్యారు. ఎన్నికల అనంతరం జరిగిన హింసాత్మక ఘటనలో tadipatri నుంచి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డిని బయటకు పంపించేశారు పోలీసులు. తిరిగి తాడిపత్రిలోకి అనుమతించనే లేదు. ఇదే విషయంపై కేతిరెడ్డి పెద్దారెడ్డి హైకోర్టును కూడా ఆశ్రయించారు. కండిషనల్ బెయిల్ కూడా పూర్తి కావడంతో తాడిపత్రికి తిరిగి వెళ్తున్నానంటూ కేతిరెడ్డి పెద్దారెడ్డి ప్రకటన చేశారు. ఇదే ఇప్పుడు తాడిపత్రిలో హైటెన్షన్ సిచ్యువేషన్ క్రియేట్ చేసింది. పెద్దారెడ్డి తాడిపత్రికి వస్తే ఖచ్చితంగా అడ్డుకుంటామని జేసీ వర్గీయులు కూడా చెప్పడంతో తాడిపత్రిలో పోలీసులు మోహరించారు. kethireddy pedda reddy ఊరు తిమ్మంపల్లికి చేరుకుని అక్కడ పెద్దారెడ్డిని హౌస్ అరెస్ట్ చేస్తున్నట్లు చెప్పారు. శాంతి భద్రతల దృష్ట్యా తాడిపత్రికి వెళ్లొద్దంటూ 41A నోటీసులను అందించారు. tadipatri పోలీసు అదనపు బలగాలు చేరుకున్నాయి. tadipatri జూనియర్ కాలేజీ మైదానాన్ని కంట్రోల్ సెంటర్గా మార్చుకుని అక్కడి నుంచి పోలీసులు డ్రోన్లతో పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి ఇళ్లు, పరిసర ప్రాంతాలను డ్రోన్లతోనే పర్యవేక్షిస్తున్నారు.